స్థాయిలో 4 సంక్షేమ పథకాల అమలు కోసం జరుగుతున్న సర్వేలను పకడ్బందీగా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చేపట్టాలని, అర్హులకే సంక్షేమ పథకాలు అందేలా చూడాలని కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. ఇచ్చోడ మండల పరిధిలోని మల్యాల, నర్సాపూర్ గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి 4 పథకాల అమలుకు సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. Telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలకు అర్హులను గుర్తించే ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలన్నారు. వివరాలను సేకరించి సమగ్రంగా నమోదు చేసుకోవాలన్నారు. ఎలాంటి తప్పిదాలకు తావివ్వకుండా చూసుకోవాలని ఆదేశించారు.
నాలా లిస్టులో అంతా క్రాస్ చెక్ చేసిండ్రా?
అవును, చేసాం సార్.
సర్వేయర్ గారు ఉన్నారా? ఇది మొత్తం వచ్చింది 59 బై ఆ
ఇంట్లో కొంచెం వచ్చి
పేరు చెక్ చేయి మళ్ళీ అక్కడ.
సాయాబాయ్.
సాయాబాయి మొత్తం వచ్చింది అది. ఇక్కడ 59 5/10లో కొన్ని వచ్చింది. తర్వాత నెక్స్ట్
Next sir 60E/1 sir.
ఇక్కడ మొత్తం వచ్చింది.
ఇలా 18 కుంట ఉంది సార్.
ఇది కూడా లేదు. స్ప్లిట్టింగ్కి we can't do much. తర్వాత.
తర్వాత 63/R sir.